ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో చేరిన మీ అందరికీ ప్రభు పేరిట శుభములు, ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించడం. కృపా సత్య సంపూర్ణుడా, కనికరమును చూపుదేవా, మాతో ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం ఎఫెసీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో 5వ అధ్యాయంలో ధ్యానానికి చేరిన మీ అందరికీ మరొక పర్యాయం యేసు ప్రభుల వారి దివ్యనామం ఆహ్వానాన్ని, వందనాల్ని తెలియజేస్తున్నాను. ప్రియమైన వారలారా, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో ఎఫెసీ సంఘంతో పరిశుద్ధాత్మ దేవుడు పలుకుతున్నటువంటి మాటల్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎఫెసీ సంఘం జీవించవలసినటువంటి విధానం, ప్రేమతో ఏ రీతిగా ఉండాలి అని ప్రభుల వారు తెలియజేసినటువంటి మాటలు ధ్యానించి ఉన్నాము. ఈ ఉదయకాలము ఎటువంటి మాటలు మాట్లాడాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే 3వ వచనం నుంచి గమనించితే, జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వాటి పేరైనను ఎత్తకూడదు, ఇదే పరిశుద్ధులకు తగినది. ఆ పేరు కూడా మీరు ఎత్తకూడదు. ఈ ఉదయకాలపు ధ్యానాంశము కృతజ్ఞత వచనమా బూతుల, ఏవి విశ్వాసి నోట ఉండాలి? దేవుని వాక్యం హెచ్చరిస్తుంది, జారత్వము, అపవిత్రత, లోభత్వము, వ్యభిచార తలంపులు, అపవిత్రమైనటువంటివి, లోభత్వము వంటివి, అటువంటి ఆలోచన తలంపు కూడా మన హృదయాల్లో మన నోట రాకూడదు. మనం అనేక సందర్భాల్లో అపోజ్డ్ అయినటువంటి పౌలు గారు దైవజనులు తెలియజేసినటువంటి మాట మనం విని ఉన్నాము. నూతన సృష్టి అనేటువంటి మాట. నూతన సృష్టి, చిన్న బిడ్డల వలె పాతవంతా గతించిపోవాలి. మన జీవితాల్లో పాత తలంపులు, పాత ఆలోచన, పాత మాట ఉండకూడదు. అది ఖాళీ చేసుకొని దానిలో ప్రభువుని నింపుకోవాలి. ఇప్పుడు అటువంటి మాట కూడా మన హృదయంలో రాకూడదు. మాట చాలా ప్రాముఖ్యమైంది. మనం అనేక సందర్భాల్లో మాటల గురించి ధ్యానించినాం. కోపం గురించి మనం ధ్యానించినప్పుడు కూడా మాట గురించి ఆలోచన చేసినాం. మాటలు మనసులో నుండి వస్తున్నాయి. మాటలు మనసులో నుండి వస్తున్నాయి. మనసులో ఏదుంటే అది నోరు మాట్లాడుతూ ఉంది. అందుకే ప్రభు అంటున్నారు, ఎక్కడ ధనం ఉందో అక్కడే మీ మనసు ఉంది. కనుక మనసులో ఏముంది అనేది జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. మనసులో ఏమి నింపుకుంటున్నాం? మనకి దేవుడు ఇచ్చినటువంటి కనులు, నోరు, చెవులు, ఈ స్పర్శ, ఇవన్నీ కూడా మన హృదయాన్ని నింపుకునే ప్రక్రియ. దేన్ని ఆశతో చూస్తున్నాం, దేన్ని కనిపెట్టి చూస్తున్నాం, దేన్ని ఆసక్తితో చూస్తూ ఉన్నాం, అవన్నీ హృదయాన్ని నింపుతూ ఉన్నాయి. హృదయంలో నింపుకోవాల్సింది దేవుని పట్ల ప్రేమ.
మనల్ని ప్రేమించి రక్షించిన యేసు ప్రభుల వారి పట్ల కృతజ్ఞతాభావం. ప్రతి ఉదయం, ప్రతి మధ్యాహ్నం, ప్రతి సాయంత్రం, ప్రతి రాత్రి ప్రార్థించిన ప్రతి పర్యాయం కృతజ్ఞత లేని ప్రార్థన ఉండకూడదు. ప్రార్థన అంటే అడుక్కోవడం కాదండి. ప్రార్థన అంటే మనవులు తెలియజేయడం మాత్రమే కాదు. ప్రార్థన అంటే ప్రభా, ఈ ఉదయాన్ని సజీవుల లెక్కలో ఉంచినందుకు వందనాలు, నూతన ఉదయం ఇచ్చినందుకు వందనాలు, ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు, కుటుంబాన్ని ఇచ్చినందుకు వందనాలు, ఉద్యోగాన్ని విద్యనిస్తున్నందుకు వందనాలు. ఈ రీతిగా ఎన్నో మేలు చేసినారు. ఆయన చేసిన ప్రతి మేలు, ప్రతి పర్యాయం తలంచి తలంచితే హృదయంలో గొప్ప కృతజ్ఞత భావం. మన యోగ్యతకు మించిన దీవెనలు, మన అవసరతలకు మించిన దీవెనలు, మనం ఊహించిన వాటికంటే ఎక్కువ చేసినటువంటి దేవుని ప్రేమ మన హృదయాల్ని నింపివేస్తుంది. కనుక ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము ప్రతి విశ్వాసి నోట కృతజ్ఞత వచనం ఉండాలి. ప్రతి ప్రార్థన కృతజ్ఞత ఉండాలి. ప్రతి సమయంలో కృతజ్ఞత ఉండాలి. అటువంటి కృతజ్ఞత కూడినటువంటి ఆలోచన మాటలే కానీ చెడ్డ మాటలు ఉండకూడదంట. 4వ వచనం చూద్దాం. కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను, కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. చూడండి, ఇక్కడ పౌలు గారు చాలా జాగ్రత్తగా తెలియజేస్తున్నారు. విశ్వాసులకు తగినది, తగనిది. ఈ దినాన లోకము చాలా చెడ్డగా మారిపోతూ ఉంది. మనం కొద్ది దినాల కిందట వార్తల్లో చూసినాం, డార్క్ హ్యూమర్, చాలా చెడ్డ హాస్యము, చిన్నపిల్లలు స్త్రీల గురించి చాలా చెడ్డగా మాట్లాడేటువంటిది హాస్యము సామాన్యమైపోతున్నటువంటి రోజులు. అసభ్యమైన పదాలు, అసభ్యమైనటువంటి ఆలోచన, అసభ్యపదమైనటువంటి చూపులు, ఇవన్నీ సహజమే అనుకునే జీవించే భయంకరమైన రోజుల్లో జీవిస్తున్నాం. విశ్వాసికి ఇవి తగవు. స్త్రీలు, పురుషులు, చిన్న బిడ్డలు ఎవరైనా సరే ఇటువంటి ఆలోచన, ఇటువంటి పదజాలం, ఇటువంటి భావం ఉండకూడదు. మన బిడ్డలు, మన కుటుంబస్తులు, యవనస్తులు, స్త్రీలు ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత వచనమే, ప్రభువు చేసిన ప్రతి దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించేటువంటి మాటే ఉండాలి. మాట ఎంతో ప్రాముఖ్యమైనదండి. మాట జీవితాల్ని ప్రభావితం చేస్తుంది, మాట కుటుంబాల్ని ప్రభావితం చేస్తుంది, మాట అనేకుల్ని ప్రభు దగ్గరికి తీసుకురావడానికి సహాయం చేస్తుంది. ప్రతి మాట హృదయం నుంచి వస్తుంది కనుక హృదయాల్లో చెడుని ఖాళీ చేసుకొని, పాపాన్ని ఖాళీ చేసుకొని, ఈ లోకపు చెడ్డవన్నిటిని ఖాళీ చేసుకొని ప్రభువుని, ప్రభు ప్రేమను నింపుకుందాం. కృతజ్ఞత కలిగిన మాటలు, భావాలతో మన జీవితాలు అనుదినం ప్రారంభించి ముగించుకుంటూ ప్రతి రాత్రి నెమ్మది గల దేవుని సన్నిధిని అనుభవించు కృప దేవుడు కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము ప్రతి విశ్వాసి నాయన ప్రార్థనలో మీరు చేసిన మేళ్లను తలంచుచు నా ప్రభా సాగే కృప దయచేయండి. ప్రతి వారి అవసరతల్ని తీర్చండి. ఏ ప్రార్థన మనవులతో, అక్కర్లతో ప్రతి ఉదయం ధ్యానంలో పాల్పొందుతున్నారో ప్రతి వారిని దీవించి వారి ప్రార్థనలకు జవాబు దయచేయమని, మాలో ప్రతి ఒక్కరిని బలపరుస్తూ ఈ కార్యక్రమం నా ప్రభా అనేకులకు దీవెనకరంగా ఆత్మీయ జీవితాలను బలపరిచే రీతిగా ఉండుట కృప చూపమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్.